అంటే లౌకిక విషయాల మీద ఆసక్తి తగ్గించుకోవాలి. ముఖ్యంగా మన అవసరాల కోసం వాళ్ళని వీళ్ళని పొగడ్డం, అబద్ధాలు మాట్లాడడం, ఇంటికి వెళ్ళాక మళ్ళీ నాలుక గీక్కోవడం మానేయాలి. ఉన్నదేదో ఉన్నట్టు చెప్పాలి, చెప్పలేకపోతే నోరు మూసుకోవాలి. అందుకని బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం వచ్చాక ఏమైంది? ఘన వృద్ధప్రాప్తి కొన్నేళ్ళు, ఈ వార్ధక్యంలో కొన్నేళ్ళు గడిచింది. పాయని దుఃఖంబుల ప్రాణి కుందుగద భర్గా పార్వతీ వల్లభ. ఎప్పుడూ మనిషి దుఃఖంలోనే ఉన్నాడయా. ఈ దుఃఖంలోంచి బయటపడాలంటే ఒకటే మంత్రం, నమ శివాయ నమ శివాయ నమ శివాయ, నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ, శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః. ఇలా ఏదో ఒక భగవన్నామాన్ని నిరంతరం మనస్సులో ఆలోచనలకి మారుగా స్థాపించి స్మరిస్తూ ఉండాలి ఖచ్చితంగా.
Download ShareChat.